హలో ఫుడీస్, మేమైతే రీసెంట్గా డీమార్ట్కి అయితే వెళ్ళామండి. అక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఇక్కడ పిరి పిరి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఇది మనం ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసుకోవాలంట. మామూలుగా మన రెస్టారెంట్కి వెళ్తే కనుక అక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ ఇస్తే హండ్రెడ్ రూపీస్ అలాగా చార్జ్ చేస్తారు కదా. ఇంట్లోనే ఇలాగ నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలంట. ఇది ఎప్పుడు ట్రై చేయలేదు, ఒకసారి అయితే ట్రై చేస్తాను. రండి మీరు కూడా వచ్చి చూద్దరు. కానీ
వీటిని ఓపెన్ చేస్తే ఇలా ఉన్నాయన్నమాట. ఇందులో మసాలా కూడా ఇచ్చేది. ఆయిల్ అయితే వేస్తున్నాను, చూడాలి. చూసారు కదా, ఇలా డీప్ ఫ్రై అయితే మంచిగానే బాగానే అవుతున్నాయి. ఇంకా డీప్ ఫ్రై అవ్వాలి. డీప్ ఫ్రై అయితేనే మంచిగా బాగానే డీప్ ఫ్రై అయిపోయినాయి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం, వచ్చేయండి. చూసారు కదా గలగలలాడుతూ ఎలా ఉన్నాయో. పైన కొంచెం ఇందులో మసాలా ఇచ్చాడు.
పైన అయితే మసాలా వేసాను కదా, మైనస్ సాస్ కూడా నచ్చుకుని సేమ్ అలానే ఉన్నాయి. మనకు హోటల్లో ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా ఇస్తారో అదే టేస్టీ, అదే క్రిస్పీనెస్ అలాగే ఉంది. చాలా బాగుంది. వీడియో నచ్చిందా? అయితే ఏం చేస్తారు? Like, subscribe. Bye bye.